హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కువైట్లో ఆల్ గ్రెయిన్ అనే ప్రాంతానికి వచ్చానమాట. 1991 ఫిబ్రవరి 24వ తేదీన అయితే ఇక్కడ కువైట్లో ఒక ఇంటి పైన 10 గంటల పాటు యుద్ధం అయితే జరిగిందనమాట, ఇరాకీ వాళ్ళకి kuwait వాళ్ళకి. ఇప్పుడైతే నేను ఆ ఇల్లు అయితే చూడ్డానికి అయితే వచ్చానమాట. నాతో పాటు మీకు కూడా చూపించాలని అయితే వచ్చేసా. ఇందులోగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పదండి వీడియో అయితే చూసేద్దాం. ఆ ఇంట్లోకి ఎంట్రన్స్లోనే ఈ యుద్ధ ట్యాంక్ని అయితే పెట్టినారనమాట. అంటే 1991లో ఈ యుద్ధ ట్యాంక్ పడేసేస్తే కనుక యుద్ధం అయితే జరిపినారనమాట ఇరాక్ వాళ్ళు. నాకు తెలిసి ఇది వచ్చేసి ఇరాక్ వాళ్ళది అనుకుంటాను.
ఈ ట్యాంకర్ కూడా ఇరాక్ వాళ్ళదే. ఇరాక్ వాళ్ళు వచ్చేసి ఈ ట్యాంకీలో ఉండి kuwait వీధులలో అయితే కనుక గస్తీ కాస్తున్నారనమాట, kuwait వాళ్ళు కనిస్తే చంపేద్దామని చెప్పేసి. ఇంకా పోతే కనుక ఇదే ఇరాక్ వాళ్ళు వచ్చేసి kuwait దేశంలో ఒక ఇంటి పైన దాడి చేసామన్నాం కదా, ఆ ఇల్లు వచ్చేసి ఇదే అనమాట. మీరు చూసుకుంటే మీరు చూడొచ్చు ఇక్కడ ఇరాక్ వాళ్ళు వాళ్ళ యొక్క తుపాకులతో వాళ్ళ తూటాల యొక్క ఆనవాళ్ళు అనమాట. ఇవన్నీ వాళ్ళ ఈ ఇంటి పైన దాడి చేసిన తూటాల ఆనవాళ్ళు అనమాట. మొత్తం గన్లతో ఫట్ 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 అని వాంచి బార కొట్టినారు అట్నే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వాహనాలు, కార్లు వచ్చేసి ఈ రెండు కార్లు కూడా ఇరాక్ దేశానికి సంబంధించిన కార్లే అనమాట. ఎందుకు నేను ఇంత పక్కాగా చెప్తున్నా అంటే కనుక మొత్తం కువైట్లో వచ్చేసి 19 మంది అయితే యుద్ధం చేశారనమాట ఈ ఇరాక్ వాళ్ళతో. వీళ్ళందరూ కలిపి ఒకే ఇంట్లో అయితే ఉన్నారనమాట. ఈ 19 మంది. 19 మంది యుద్ధం చేసింటే కనుక మొత్తం 12 మంది అయితే కనుక వీరమరణం పొందారనమాట. 7 మంది అయితే బతికినారనమాట. ఇంకా ఈ కార్ల కాడికి కనుక వస్తే కనుక ఇరాక్ నాగడుగులు అయితే కనుక kuwait వాళ్ళ మాదిరి గుడ్డలు వేసుకుని అయితే కనుక వీళ్ళలో కలిసిపోయి ఈ వాహనాల్లో ఆ ట్యాంకర్లలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కిడ్నాపులు జరుగుతున్నాయి చూడండి. ఇంతకుముందు మేము పిల్లప్పుడు అయితే కిడ్నాపులు జరుగుతున్నాయి స్వామి. ఆ కిడ్నాప్ వ్యాన్లలో అయితే కనుక kuwait వాళ్ళ మాదిరి తిరుగుతున్నారు. ఇంకా చూసుకొని kuwait వాళ్ళందరూ ఒక ఇంట్లో కూర్చొని ఉన్నారు రప్ప, మనకి యుద్ధానికి సిద్ధమైందని చెప్పేసి అయితే కనుక ఈ ఇంటి పైన అయితే కనుక ఇరాక్ నాగడుగులు అయితే దాడి చేసినారు. వీళ్ళేం kuwait వాళ్ళు కూడా తక్కువ నాగడుగులు కాదులేండి, వీళ్ళు కూడా వాంచి వదయింటారు మొత్తం. ఇంకా మీరు చూసుకుంటే బయటనే మీకు తెలిసిపోయి ఉంటుంది, వాని అమ్మ నా కొడుకులు ఇరాక్ నా కొడుకులు ఏం యుద్ధం చేసినారు అనుకొని. చూడండి ఏమన్నా ఉన్నాయా, ఏం లేవు, మొత్తం పిల్లర్ లోపల కడ్డీలు కూడా బయటకు వచ్చేసినాయి. అప్పుడంతా ఎంత ఈ ఇంటి చుట్టూ బీడు భూములు ఉన్నాయేమో, మొత్తం 360 డిగ్రీలు అయితే కనుక యుద్ధ ట్యాంకర్లు అయితే పెట్టి ఇల్లునైతే ధ్వంసం చేసేసినారు భయంకరంగా. వీళ్ళు చూసుకుంటే ఈ కువైటోళ్ళతో తలకాయ నొప్పి స్వామి. మనం ఏడన్నా వీడియోలు తీసుకోవాలన్నా కూడా తీసుకోలేం ఈ కువైటోళ్ళతో. మళ్ళీ ఏడ ఆడల్లో వచ్చే తలకాయ నొప్పి వీడియోలో. ఈ వీడియో తీసేప్పుడు మొదట్లో మీరు ఒక ట్యాంకీ చూసినారు చూడండి, ట్యాంకీ అంట, ట్యాంకీ కాదన్న స్వామి, అదే యుద్ధం చేస్తారు చూడు ఆర్మీ వాళ్ళు. ఆ ట్యాంకీ అయితే కనుక ఆ ట్యాంకీతో కొట్టిన బొక్కలే ఇవన్నీ. ఆ ట్యాంకీలో మందుగుండు పెట్టి కొట్టిన బొక్కలే ఈ ఇంటికి మొత్తం అన్నమాట.
ఫ్రెండ్స్, ఈ ఇంటి పైన యుద్ధం జరిగింది కదా, ఈ యుద్ధం జరిగిన వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జ్ఞాపకార్థాన్ని గుర్తుగా అయితే కనుక వాళ్ళకు లోపలైతే కనుక వారి ఫోటోలు, వారి యుద్ధం చేసిన సామాగ్రి అని లోపలైతే ఉంచారనమాట. పదండి మీకు కూడా చూపిస్తాను. వీళ్ళే అనమాట ఇరాక్లో ఎవరైతే తలపన్నారో వారి ఫోటోలన్నీ ఇవే అనమాట. వీళ్ళంతా kuwait ఆర్మీకి సంబంధించిన వాళ్ళు. అలాగే ఇరాక్ యుద్ధం చేసేటప్పుడు kuwait వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కలిపి కువైట్లో ఎదురుదాడికి అయితే పాల్గొన్నారు. మీరు చూసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్, ఈ యుద్ధంలో అయితే మొత్తం 19 మంది అయితే కనుక ఈ యుద్ధంలో పాల్గొన్నారనమాట. 19 మంది యుద్ధంలో పాల్గొంటే మినిమం 7 మంది అయితే మిగిలినారనమాట. మిగతా 12 మంది అయితే కనుక స్వర్గస్థులైనారు. అంటే చూడండి, రఫ్గా మీకు ఒక వీడియో చూపిస్తాను. వీళ్ళే అనమాట 19 మంది అయితే వీళ్ళే అనమాట మొత్తం. చూడండి kuwait చూడండి, ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే కనుక kuwait వాళ్ళు ఇరాక్ వాళ్ళతో యుద్ధం చేసినారు కదా. ఇరాక్ వాళ్ళు kuwait వాళ్ళు యుద్ధం చేసిన సమయంలో వాళ్ళు ఉపయోగించిన వెపన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక AK-47 ఇట్లాంటివన్నీ, అలాగే మన ఆర్మీలలో ఎక్కడన్నా ఎటువంటి యుద్ధాలు జరిగేటప్పుడైనా వెపన్స్ అయితే తెస్తాం కదా, రాకెట్ లాంచ్లు ఇవన్నీ అయితే కనుక ఇక్కడ వాళ్ళు యుద్ధం చేసిన సమయంలో వెపన్స్ అయితే ఇక్కడ డిస్ప్లే చేయడం అయితే జరిగిందనమాట.
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇవి అనమాట కువైట్ వాళ్ళు వాడిన తుపాకులు తూటాలు అనమాట. దుమ్ము దుమ్ము లేవారనమాట కువైట్ వాళ్ళు కూడా ఇరాక్ వాళ్ళని. దీంతో మాత్రం ఏమాత్రం తగ్గిండరు. అదేమో కానీ మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్నే మనల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో కనుక మీ ముందుకు ఇస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్లు చెప్పండి. ఇంకా పోతే కనుక మీరు ఆడ చూసిన ఫ్రేమ్లన్నీ ఒక్కొక్కటి నాకు ఇన్ఫర్మేషన్ పూర్తి ఇవ్వాలనే ఉంది. కానీ ఇక్కడ చూసుకుంటే మీరు అద్దంలో రిఫ్లెక్ట్ అవుతుందని చూసుకోండి. కువైట్ వాళ్ళు అయితే చాలా మంది వచ్చి ఉన్నారు, వాళ్ళు గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ అయితే ఉన్నారనమాట. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇప్పుడు మీకు. Why Iraq attacked in Kuwait అంటే ఎందుకంటే కనుక కువైట్లో ఎప్పుడైతే ఇక్కడ క్రూడ్ ఆయిల్ అయితే వెలువడిందో అప్పుడు వచ్చేసి ఇరాక్ వాళ్లకు ఒక రవ్వ ఈర్ష్య కలిగేసి అంత కనుక మనం కూడా ఆ క్రూడ్ ఆయిల్ని మన సొంతం చేసుకొని ఈ కువైట్ని మనం ఆక్రమించుకున్నామనుకో మనం కూడా ధనిక దేశం జాబితాలలో ఒకటిగా నిలుస్తుందని చెప్పేసి వీళ్ళైతే కనుక ఇరాక్ వాళ్ళైతే కనుక ఈ ఇంటి పైన kuwait పైన యుద్ధం జరగడం అయితే వీళ్ళు ముందుకు అడుగేశారనమాట. kuwait కూడా ఏం తక్కువైనది అయితే కాదనమాట. ప్రపంచ దేశాలలో అగ్రస్థానంలో ఉన్న అమెరికాతో అయితే కనుక సంబంధాలు కుదుర్చుకొని అయితే కనుక అమెరికా సాయంతో ఇరాక్ పైన అయితే కనుక దాడి చేసింది ఇరాక్ వాళ్ళతో కనుక.
ఆ దాడి చేసిన విజయంతోనే వీళ్ళు వచ్చేసి ఫిబ్రవరిలో వీళ్ళు అయితే కనుక నేషనల్ డేగా ప్రకటించుకొని ఇక్కడ స్వాతంత్ర్య దినోత్సవంగా అయితే కనుక జరుపుకుంటారన్నమాట. Kuwait national day full video మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది, పోయి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కువైట్ వాళ్ళు ఆ రోజు అయితే కనుక బాగా హ్యాపీగా గడుపుతారు రోడ్ల పైన అంతా. ఇంకా మీరు చూసుకుంటే కనుక.